హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వేములవాడ రాజన్న ఆలయం మూసివేత, బండి సంజయ్ తీవ్ర ఆగ్రహం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ అభివృద్ధి పనుల నేపథ్యంలో దర్శనాలు నిలిపివేయనున్నట్లుగా అధికారులు చేసిన ప్రకటన నేపథ్యంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. భీమన్న ఆలయంలో రాజన్న మొక్కులు చెల్లించుకునేందుకు ఏర్పాట్లు చేయడంపై బండి సంజయ్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. రాజన్న మొక్కులు భీమన్నకు ఎలా చెల్లిస్తారని ప్రశ్నించారు. భక్తుల మనోభావాలకు భంగం కలిగిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. ఆలయం మూసివేస్తే పంచెలు కట్టుకుని వచ్చి మరీ ఆలయం తలుపులు తెరుస్తామన్నారు. ఫైరింగ్ చేస్తారో లాఠీ చార్జీ చేస్తారో చూద్దామని చెప్పారు. ప్రభుత్వానికి 2 రోజులు సమయం ఇస్తున్నామని, ఆలోపు ప్రభుత్వం కనుక తన నిర్ణయం మార్చుకోకపోతే ఏం చేయాలో అది చేస్తామన్నారు. తాజాగా బీజేపీ కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన ఈయన ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, మేము భక్తులకు మాత్రం అండగా నిలుస్తామని మరోసారి స్పష్టం చేశారు. అభివృద్ధి పనుల నేపథ్యంలో రాజన్నకు సమర్పించేటువంటి ఆర్జిత సేవలు, కోడె మొక్కులు, అభిషేకాలు, అన్నపూజ, నిత్య కళ్యాణం, చండీ హోమం తదితర మొక్కులు చెల్లించుకునేందుకు భీమేశ్వర సన్నిధిలో ఏర్పాటు చేసినట్లు అధికారులు ప్రకటించారు. దీంతో కోడె మొక్కులంటేనే రాజన్నకు చెల్లిస్తామని బండి సంజయ్ అన్నారు. ఆలయాల మూసివేత కావాలనే చేస్తున్నారని మనం అంతా అలర్ట్ కావాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజల సమ్మతి లేకుండా ఆలయం మూసివేస్తే అందరం కలిసి రోడ్డెక్కాల్సిందేనన్నారు. ప్రజల సెంటిమెంటును విస్మరిస్తే సహించేది లేదన్నారు. కొందరు ఏడాది పాటు ఆలయం మూసివేస్తారని చెబుతుంటే మరికొందరు 6 నెలలు మూసివేస్తారని చెబుతున్నారని మండిపడ్డారు. ఆలయ అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తాం, కానీ ఇది పేరు ప్రతిష్టల కోసం జరుగుతోందంటూ బండి సంజయ్ ఆరోపించారు. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది అయితే తెలియాల్సి ఉంది.